సినిమా టీజర్ బాగుందంటారు, సినిమా వచ్చాక నచ్చకపోతే ఫ్లాప్ అంటారు. ఇది రొటీన్ కామెంట్. కానీ సినిమా ట్రైలర్ రాగానే మూవీనే వద్దనుకోవడం ఎక్కడైనా జరిగిందా? బాలీవుడ్ లో ఇలాంటి విచిత్రమే జరుగుతోంది. Akshay Kumar Tiger Shroff movie Bade Miyan Chote Miyan విడుదలే కాలేదు, అంతలోనే ఫ్లాప్ అనేస్తున్నారు. ఇదేదో విష ప్రచారం అనుకునే పరిస్థితి లేదు. రిలీజ్ కి ముందే రివర్స్ టాక్ రావడానికి సాలిడ్ కారణం ఉంది. చరిత్రలో జరిగింది ఇప్పుడు జరుగుతోంది.
బడేమియా చోటేమియా ఈ నెల 10న రావాల్సిన మూవీ, కానీ 11కి వాయిదా వేశారు. కారణం, అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్లో ఒక్కటంటే ఒక్క టికెట్ కూడా సేల్ కాలేదట. కారణం కూడా ఒకటే, కొత్త ప్రోమోతో ప్రమోషన్ దక్కుతుంది అనుకున్నారు. కానీ కొత్త ట్రైలర్ చూసిన జనం ఈ సినిమాను ప్రమోషన్ దశలోనే రిజెక్ట్ చేశారు. అసలు బడేమియా చోటేమియా కాన్సెప్ట్ అప్పట్లో వసూళ్ల వరద తెచ్చింది. బడేమియాగా అమితాబ్, చోటేమియాగా గోవిందా కాంబినేషన్ కలెక్షన్ల సునామీ తెచ్చింది. సాంగ్స్ కూడా మతి పోగొట్టేశాయి. అలాంటి మూవీని రీమేక్ చేశారు, ఫ్రీమేక్ చేసి టైటిల్ వాడుకున్నారు. కానీ బడేమియా చోటేమియా కొత్త వర్షన్లో అక్షయ్ బడేమియాగా కనిపిస్తున్నాడు. tiger shroff చోటేమియాగా మెరవబోతున్నాడు. ఫస్ట్ ట్రైలర్ వచ్చినప్పుడు సూపర్ అన్నారు. రెండో ట్రైలర్ రాగానే మ్యాటర్ లేని మూవీ అంటూ కామెంట్స్ పెంచారు. అసలే బాలీవుడ్లో ఏడాది హిట్లు లేవు. కృతి సనన్, కరీనా, టబు చేసిన క్రూ మూవీ 100 కోట్లు రాబట్టింది. అలాగే సైతాన్ సెంచరీ కొట్టింది. ఇలా కొన్ని హిట్లు పడ్డా అవి కంటెంట్ డ్రివెన్ స్టోరీలే. అంతేకాని ఒకప్పటి మాస్ ఫార్ములా ఇప్పుడు అక్కడ పనిచేయట్లేదు. అది తెలిసి కూడా బడేమియా చోటేమియాని రెడీ చేశారు. విచిత్రం ఏంటంటే ఏ మూవీ అయినా విడుదలయ్యాక హిట్టో ఫట్టో తేలాలి. కానీ ఇక్కడ విడుదలకు ముందే ఇది డిజాస్టర్ అనేలా అడ్వాన్స్ బుకింగ్స్ జీరో అవడంతో కామెంట్లు పేలుతున్నాయి. బాలీవుడ్ హిస్టరీలోని మొదటిసారి ఇలా జరిగింది అంటున్నారు.